హాయ్ అండి, బాయిల్డ్ ఎగ్ తోటి ఇలా కర్రీ చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఒక్కోసారి కర్రీ చేసే టైం ఉండదు. అలాంటప్పుడు ఇది చాలా సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. పచ్చెనపప్పు దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఉల్లిపాయలు సన్నగా తరిగి తీసుకుంటున్నాను. ఉల్లిపాయలను మనం ఇలా సన్నగా తరిగి తీసుకుంటే అన్నంలోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి త్వరగా వేగాలంటే ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మనం సాల్ట్ వేసుకుంటే మనకు ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి, మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 ఎగ్స్ తీసుకుంటున్నాను, బాయిల్డ్ ఎగ్స్. వీటిని నేను స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను.
చూడండి, ఉల్లిపాయలు మనకి వేగి ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుందాం. ఎగ్స్ వేసిన తర్వాత మరో 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో మనం ఫ్రైల కోసం సపరేట్గా కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ కొబ్బరి కారం వేసుకోవాలి. స్పెషల్లీ ఈ కొబ్బరి కారం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వేగనిస్తే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఎగ్ కర్రీ వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.